ఇటుంటే ఇక్కడ పెట్టుకోండి, ఇటుంటే ఇక్కడ పెట్టుకోండి అని భాగాలు ఇచ్చినారు.
ఎట్లా తీయద్దు, స్ట్రైట్గా తీసి వస్తుంది. నమస్తే, లక్ష్మీ ఇంటి వాస్తు. నా పేరు గుర్రమాంజనేయులు, మీ వాస్తు సలహాదారుని. చాలామంది వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు గుత్తి ఏరియాలోని కాసేపల్లి విలేజ్కి వచ్చినాము, అనంతపురం జిల్లా.
కాసేపల్లి.
వీళ్ళు ఒక స్థాపత్యవేద ప్రకారం కట్టిన ఇల్లు, అంటే పురాతనమైన ఇల్లు, పంతొమ్మిది వందల నలభై ఐదు ఆ పీరియడ్లో కట్టిన ఇల్లు వాస్తుదోషం ఉందని కొందరు అన్నారన్నాయి, మనం పిలిచినారు. అంటే గతంలో కూడా కొంతమంది వాస్తు సలహాదారులు వచ్చి, అయ్యా ఇల్లు రిమూవ్ చేయండి, ఇది ప్రాబ్లం ఉంది, సెంటర్ గుమ్మాలు వద్దు అనే విధానాన్ని కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినారు ఇంటి యజమానికి. అయితే అతి పురాతనమైన ఈ ఇల్లు మధ్య గుమ్మాలు ఉన్నాయి. ఈ మధ్య గుమ్మాలు ఉన్నాయి. ఈ మధ్య గుమ్మాలు ఉండడం వల్ల ఏమవుతుందంటే బ్రహ్మసూత్రం రన్ అయింది. అంటే తూర్పు మధ్య భాగానికి ఉండడం వల్ల గుమ్మము మంచి జరుగుతుంది. ఇలా ఉన్న ఇల్లు ఇంటి ఊరిని శ్వాసిస్తారు. అయితే కండిషన్ ఏమంటే ఈ ఇంటికి ఇటువైపు ఒక విండో ఇవ్వకుండా ఇటువైపు ఒక గూడు, ఇటువైపు ఒక గూడు, అక్కడ అల్మారా, అక్కడ అల్మారా కరెక్ట్గా పొజిషన్లో ఉంది. అంటే ఏమైతే ఆయాది క్యాలిక్యులేషన్లో కానీ ఇంటి వాస్తు స్ట్రక్చర్లో కానీ పురాతనమైన వాస్తు స్ట్రక్చర్లో కానీ కరెక్ట్గా నియమాలు ఉన్నాయి. ఈ సింహద్వారం ఎదురుగా మెట్లు ఇచ్చినాడు. మెట్లు ఇచ్చినప్పుడు దానికి బెడ్రూమ్కి ఒక డోర్ ఇచ్చినాడు. ఆ డోర్కి ఎదురుగా ఒక విండో ఉంది. అంటే లోపల వాళ్ళు రైతులు అన్నమాట. వీళ్ళు పత్తి పంటలు ఎక్కువ పండిస్తారు ఈ ప్రాంతంలో. ఆ విధంగా వాళ్ళు లోపల మనకి రైతాంగం ఉంది కాబట్టి కొంచెం మూటలు వేయడం వల్ల, కొంచెం సరుకు వేయడం వల్ల మనం లోపలికి వెళ్ళలేకున్నాము. ఇల్లు అయితే బాగా పర్ఫెక్ట్గా ఉంది. ఇలా ఇంటి ఇల్లుని ఎవరు రిమూవ్ చేయొద్దండి, దాంట్లోనే ఆల్టరేషన్ చేసుకోండి. ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే రిమూవ్ చేసి ఇల్లు కట్టుకోవద్దండి. దానికి వాస్తు పురుషుడు క్షుణ్ణంగా ఉంటాడు, దాంట్లో అభివృద్ధి ఉంటుంది. కొన్ని జాతకంలో ఇబ్బంది అయ్యి కొన్ని సమస్యలు ఏర్పడచ్చు. ఆ విధంగా మనకి సమస్యలు వచ్చేసి ఇల్లే తప్పు ఉందని అనుకో.